హలో అండి, welcome to Meetho Oka Maata. నేను మీ కుసుమ. ఇవాళ మన వీడియో వచ్చి క్రాఫ్ట్ బజార్ అండి. మన విజయవాడలో పీడబ్ల్యూ గ్రౌండ్స్లో ఈ క్రాఫ్ట్ బజార్ పెట్టారు. అసలు చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా బాగుంది. అసలు మెయిన్గా ఆడవాళ్ళకి కావాల్సినవన్నీ ఇక్కడ ఉన్నాయండి. చూసారు, అసలు బ్యాంగిల్స్లో ఎన్ని టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉంటాయో అన్ని బ్యాంగిల్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. నెంబర్ ఆఫ్ షాప్స్ ఉన్నాయండి, అసలు ఫుల్ షాపింగ్ అనమాట. సో ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది. బోల్డ్ అన్ని స్టాల్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు, చాలా బాగున్నాయండి. అన్ని వెరైటీస్ ఉన్నాయి. అసలు మెయిన్గా ఆడవాళ్ళకి నచ్చినవన్నీ ఉంటాయి అన్నమాట. చక్కగా ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి కబుర్లు చెప్పుకుంటూ చక్కగా ఈ షాపింగ్ కనుక వెళ్తే కావాల్సినవి అన్నీ తెచ్చుకోవచ్చండి. చాలా బాగుందన్నమాట షాపింగ్. చూసారా, బ్యాంగిల్స్ అన్నీ అసలు అన్నీ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అన్నీ దొరుకుతున్నాయి అనమాట. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. క్యాప్స్ చూసారా, అలాగే హెయిర్ బ్యాండ్స్ కానీ క్లిప్స్ కానీ చక్కగా చిన్న చిన్న పిల్లలకి అయితే చాలా బాగున్నాయండి. చక్కగా ముద్దు ముద్దుగా పిల్లలకి పెట్టుకుంటే భలే ఉంటాయి అన్నమాట. సో ఇయర్ రింగ్స్ కూడా అసలు నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో నాకు అన్నీ చాలా బాగా నచ్చినాయండి. సో హెయిర్ బ్యాండ్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ అనమాట. ఇది చూసారా, సన్ఫ్లవర్ షేప్లో అనమాట. చాలా బాగుంది కదా, ఎంత స్మూత్గా కూడా ఉందండి. అలాగే హెయిర్ బ్యాండ్స్ నెంబర్, ఇవి అసలు రోజెస్ ఫ్లవర్స్ అనమాట. మా చిన్నప్పుడు ఇవే పెట్టుకునే వాళ్ళం ఎక్కువ. అసలు రెండు జడలు వేసుకున్నప్పుడు కంపల్సరీ ఇలాంటి ఫ్లవర్ అనేది ఒకటి పెట్టుకునే వాళ్ళం అండి. ఈ మధ్య అసలు పిల్లలు ఇలాంటివి వాడట్లేదు, కానీ హెయిర్ బ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్ని నెంబర్ ఆఫ్ మోడల్స్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క మా డిఫరెంట్ స్టైల్లో ఉంది, చాలా బాగున్నాయి అనమాట. చూసారా, అన్ని కలర్ కాంబినేషన్స్తో మనకి అసలు మ్యాచింగ్కి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయన్నమాట. సో బ్యాంగిల్స్ చూసారా, చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ కాంబినేషన్స్లో. ఇవి మట్టి గాజులేనండి. చూడ్డానికి ప్లాస్టిక్లా అనిపిస్తుంది, కానీ ఇవి మట్టి గాజులే. సో అంటే మనకి పైన పోతేమీ లేకుండా చక్కగా ప్లెయిన్గా ఉన్నాయి మట్టి గాజులు. గ్లాస్ మోడల్లో చాలా బాగున్నాయి అన్నమాట. ట్రాన్స్పరెంట్ లాగా కనిపిస్తున్నాయి. ఇందులో కొంచెం పెద్దవి ఉన్నాయి, అలానే సన్న గాజులు. ఇది పెద్ద కొంచెం పెద్దదండి, ఇది కొంచెం చిన్న చిన్న గాజులు. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ కలర్స్ ఉన్నాయండి. సో ఏదన్నా ఫంక్షన్స్కి వాటికి కూడా ఇవి చాలా బాగుంటాయి. అకేషన్స్ అవి మనకి శారీస్కి కూడా మ్యాచింగ్ బాగుంటాయండి. పిల్లలకి కళ్ళజోళ్ళు కూడా అనమాట. అన్నీ రీజనబుల్ కా ప్రైస్లోనే ఉన్నాయి. హ్యాండ్ మేడ్ కాబట్టి అసలు చాలా బాగున్నాయండి. అన్నీ రీజనబుల్ ప్రైస్లో షాపింగ్ అనమాట. ఒకసారి మీకు కనుక దగ్గరలో విజయవాడ దగ్గరలో కనుక మీరు ఉంటే ఒకసారి కంపల్సరీ క్రాఫ్ట్ బజార్ పీడబ్ల్యూ గ్రౌండ్స్లో ఒకసారి చూడండి. నెంబర్ ఆఫ్ మా మీరే చెప్తారు అసలు ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ ఉన్నాయి. లేడీస్కి తప్పకుండా నచ్చుతుంది అనమాట. సో కిచెన్కి సంబంధించిన అన్ని యూటిలైజెస్ కావాల్సిన సామాన్లు అన్నీ ఉన్నాయండి. సో చాపింగ్ బోర్డులు కానీ అన్నీ రీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. అన్నీ చక్కగా వుడ్ బజార్ కూడా ఉందండి.
సో చాపింగ్ బోర్డ్ ఇది చాలా బాగుంది కదా, చక్కగా రౌండ్ షేప్లో. అలాగే నెంబర్ ఆఫ్ స్పూన్స్ కానీ, అది ఏమో పిల్లలకి సిప్పర్ అనమాట. సో పాలు కానీ మంచినీళ్ళు అవి తాగడానికి స్ట్రా వచ్చి కూడా చాలా బాగుందండి. కేవలం థర్టీ రూపీస్కేనంట. నేను ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే ఇవి చూసారా, ఇవి బెజ్జాల గెరిట్లు అంటారు కదా, ఏదన్నా ఆయిల్లోంచి అవి తీయడానికి చాలా బాగుంటుంది. అవి కూడా డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయండి. చూసారా, సిప్పర్ కూడా కొంచెం మందంగానే ఉంది, మనకి క్లీనింగ్ కూడా ఈజీగానే అవుతుందని చెప్పి అదొకటి తీసుకున్నాను నేను పిల్లలకి. ఇలాగే వాటర్ బాటిల్స్ కానీ ఆయిల్వి చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనమాట. కిచెన్కి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయండి. చూసారా, కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయన్నమాట. అలాగే ఇది పూల బుట్ట, అంతకుముందు గుడికి వెళ్ళేటప్పుడు అందరు ఇలాంటివే క్యారీ చేసేవాళ్ళు అనమాట. సో ప్రజెంట్ ఇలాంటివి మనం అసలు గుడికి వెళ్ళేటప్పుడు ఇలాంటివి వాడట్లేదు, కానీ అంతకుముందు మా చిన్నప్పుడు మా అమ్మ కానీ నాన్నమ్మ అందరూ ఎక్కువ ఇలాంటివే వాడేవాళ్ళు అనమాట. సో ప్రజెంట్ ఇలాంటివి అయితే చాలా తక్కువ, ఎవరు ఈ క్యారీ బ్యాగ్స్ అవి వచ్చాక అవే వాడుతున్నారు, కానీ ఇవి అసలు వాడట్లేదండి. ఇవి చూసారా, ఇవి కూడా ఆయిల్ అవి ఏమన్నా వడేసి పెట్టుకునే బెజ్జాల గిన్నెల టైప్లో ఉన్నాయి. అలాగే చక్క చిన్న చిన్న స్పూన్స్ కానీ, టీ టీ గ్లాసులు, బాక్సులు, స్పూన్స్ కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనమాట. కొత్తగా హోమ్లో గృహప్రవేశం చేసిన వాళ్ళకి గిఫ్ట్స్ కింద కూడా మనం ఇవ్వడానికి బాగుంటాయండి. సో ఫ్రిడ్జ్లో కవర్, వెజిటేబుల్ కవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అవి కూడాను. అలాగే చక్కగా అసలు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్పూన్స్ కానీ చాక్స్ చాలా బాగున్నాయండి. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. చూసారా, ఇవి దేవుడి దగ్గర పసుపు కుంకుమ అవి పెట్టుకోవడానికి కానీ. మీరు ఇంతకుముందు నా వీడియోలో చూసారు కదా సాంబ్రాణి పుల్లలు, ఇంతకుముందు నా వీడియోలో ముగ్గువి మనం వేసే డిజైన్స్ చూసాం కదండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయన్నమాట. నా దగ్గర నాకు అప్పుడు ఆన్లైన్లో త్రీనే కనిపించినాయి, కానీ ఇక్కడ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవి చక్కగా చిన్న చిన్న బౌల్స్ అండి, చట్నీ బౌల్స్ కింద మనకి ఏమైనా దేవుడి దగ్గర పూజ దగ్గర కూడా వాడుకోవచ్చు అనమాట. చిన్న చిన్న బౌల్స్ అవి. సోప్ బాక్సులు కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్లో ఉన్నాయన్నమాట. అలాగే దేవుడివి మనకు ఆ ముగ్గు ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా చాలా బాగున్నాయండి. స్పూన్స్ కూడా నేను ఇవి చిన్నవి కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయి, పిల్లలకి స్నాక్స్ అవి తినడానికి బాగుంటాయి అని చెప్పి ఈ స్పూన్స్ కూడా తీసుకున్నాను. ప్లాస్టిక్స్లో కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, కానీ మనకి ప్లాస్టిక్ అనేది తక్కువే, కానీ ఎక్కువ వుడ్ది మాత్రం బాగుందన్నమాట. ఆ వుడ్తో చేసినవి, అదే చెక్కతో చేసినవి ఐటమ్స్ చాలా ఉన్నాయండి. సో ఒకటని కాదనమాట, ప్రతిదీ అసలు ఇంట్లో కావాల్సిన ప్రతి సామాను చెక్కతో చేసినవి ఉన్నాయండి. ఒకసారి చూడండి, చాలా బాగుందన్నమాట. ప్రైస్ కూడా రీజనబుల్లోనే ఉన్నాయండి. కొంచెం ఈ ప్లాస్టిక్ బాక్సులు స్నాక్స్ కింద అవి కూడా బాగానే ఉంటాయి పిల్లలకి అవి పెట్టడానికి.
చూసారా, ఒక్కటని కాదు, హోమ్కి ఇంటికి కావాల్సిన ప్రతి సామాను ఇక్కడ దొరుకుతుందండి. రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. అది చెక్క దువ్వెన అనమాట, చెక్కతో చేసిన దువ్వెన, చెక్కతో చేసిన బ్రష్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఈ స్టిక్కర్స్ చూసారా, చిన్నప్పుడు మనం బుక్స్ వాటి మీద అంటించుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఈ స్టిక్కర్స్ అసలు చాలా రేర్ అయిపోయింది అనమాట. ఈ స్టిక్కర్స్ అలాంటివి వాడట్లేదు. పిల్లలు డబ్బులు దాచుకునే డిబ్బీలు కూడా. ఈ స్టిక్కర్స్ని ఇప్పుడు మనం వాల్ పెయింట్ అదే స్విచ్ బోర్డ్స్కి దానికి అంటిస్తున్నారనమాట. సో ఇవి దేవుడి దగ్గరికి కూడా పెట్టుకోవడానికి అండి, పసుపు, కుంకుమ, చందనం, అక్షంతలు అవి పెట్టుకోవడానికి బాగుంటాయి ఆ ప్లాస్టిక్ బాక్సులు. ఈ స్టిక్కర్స్ గుర్తుందండి మనకి, ఇంకొంచెం చిన్న స్టిక్కర్స్ చిన్నప్పుడు ఉండేవి. ఇప్పుడు చక్క స్విచ్ బోర్డ్స్ కింద కానీ గోడకు అంటించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నెంబర్ ఆఫ్ స్టిక్కర్స్ ఉన్నాయి. చక్క బటర్ఫ్లైస్ అవన్నీ స్విచ్ బోర్డ్ దగ్గర అంటించుకోవడానికి బాగుంటాయి కదండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. చూసారా, గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మల్టీపర్పస్ స్టాండ్ అండి, మల్టీపర్పస్ స్టాండ్ అనమాట. చాలా బాగున్నాయి కలర్స్తో. చూసారా, మన కిచెన్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే బ్రష్ల స్టాండ్ కింద ఇగో చూసారా, మనం అంతకుముందు నా వీడియోలో చూసుంటారు మీరు, ముగ్గు డిజైన్స్ అనమాట. చిన్న చిన్న అసలు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. నా దగ్గర అయితే అప్పుడు ఆన్లైన్లో నేను త్రీనే తీసుకున్నాను. అమెజాన్లో నాకు ఫోర్ అయితే నేను అసలు యాక్చువల్గా త్రీనే తీసుకున్న మోడల్స్, కానీ ఇక్కడైతే చాలా మోడల్స్ ఉన్నాయి. దీపం షేప్ ఒకటి, పద్ ఇస్త్రాకు షేప్ కానీ పద్మం షేప్లో కూడా డిఫరెంట్ షేప్స్ అనమాట. చూసారా, ఇదొకటి, ఇంకొకటి ఆ పాదాలతోనూ ఇస్త్రాకు షేప్లో నెంబర్ ఆఫ్స్ ఉన్నాయి. అలాగే కొన్ని సంస్కృ I mean సాంస్క్రిట్లో హిందీలో నేమ్స్ రాసి కూడా ఉందండి, ముగ్గు డిజైన్స్ అనమాట. బట్ తెలుగు మనకి లేదు, కానీ ఇలా హిందీలో అలా రాసి ఉన్నాయండి. సో అవి కూడా ముగ్గు డిజైన్స్ కింద చాలా బాగున్నాయి అన్నమాట. కొంచెం ఇది పైన హెడ్లైన్స్ కింద మనం ముగ్గు వేసేటప్పుడు పైన చక్కగా ఇవి కూడా వేసుకున్న బాగానే ఉంటుంది. అలాగే కొన్ని జల్లెడ షేప్లో కూడా ఉంటున్నాయి కదండి, అవి కూడా ఉన్నాయి అన్నమాట. ఇది ఒకటి చూసారా, పద్మం షేప్లో చాలా బాగున్నాయండి. సో చిన్న చిన్న కప్స్ కానీ, plastic items, chalk pieces, plastic bowls కానీ అసలు ఇంటికి కావాల్సిన ప్రతి సామాను దొరుకుతుందన్నమాట. స్కేల్స్, ఈ మధ్య ఇలాంటి చెక్క స్కేల్స్ అసలు పిల్లలు వాడట్లేదు. ఈ చెక్క స్కేల్స్ కూడా మా చిన్నప్పుడు టీచర్స్ ఇవి కొట్ట పిల్లల్ని కొట్టడానికి ఇలాంటి స్కేల్సే యూస్ చేసేవాళ్ళు అనమాట.
ఇంకా బ్యాంగిల్స్ కానీ అసలు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. హెయిర్ హెయిర్ బ్యాండ్స్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి. అసలు చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి అన్నమాట. హెయిర్ బ్యాండ్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్లిప్స్ కానీ, చిన్న ఫ్లక్కర్స్ కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ చాలా బాగున్నాయండి. టిక్ టాక్స్ అంటాం కదా, అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఈ మధ్య కాలంలో ఇలాంటిది హెయిర్ బ్యాండ్ చూసి కూడా చాలా రోజులు అయిపోయింది కదా. అంతకుముందు చిన్నప్పుడు ఇలాంటి జుట్టు కొంచెం అలా మొహం మీద పడుతుందంటే ఇలాంటి బ్యాండ్స్ యూస్ చేసేవాళ్ళం. సో అన్నీ చాలా స్మూత్గా రీజనబుల్ ప్రైస్లోనే మనకి లభిస్తున్నాయండి. ఒకసారి క్రాఫ్ట్ బజార్ అనమాట, పీడబ్ల్యూ గ్రౌండ్స్లో విజయవాడ అనమాట. చూసారా హెయిర్ బ్యాండ్స్లో అసలు చెప్పలేమన్నమాట, నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఆడవాళ్ళకైతే బాగా నచ్చిద్ది అనమాట. ఒకసారి మీరు చూడండి. అలాగే నెంబర్ ఆఫ్ క్లాత్ గురించి కానీ, అంటే డోర్ మ్యాట్స్ కానీ, సోఫా సెట్స్, డైనింగ్ టేబుల్స్ కానీ, వుడ్ బజార్ అండి. అసలు మొత్తం వుడ్తో చేసినవే అనమాట. రోల్ చూసారా, చక్క చిన్నగా చెక్కతో చేసింది, ఎంత ముద్దుగా ఉందోనండి. అలాగే గిరిటెలు, స్పూన్స్ కానీ, టాయ్స్ కూడా అసలు అన్నీ వుడ్తో చేసినాయి, చాలా బాగున్నాయి. చూసారా పెన్ను స్టాండ్స్ అవి, శాడ్వి గేమ్ ఆడుకునేదండి, పజిల్ది కూడా చక్కగా వుడ్తో చాలా బాగా చేశారు. పిల్లలకి మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో చెక్కతో అన్నీ హ్యాండ్మేడే కాబట్టి కొంచెం ప్లాస్టిక్ని మనం తగ్గించి ఇలాంటివి కనుక మనం యూస్ చేస్తే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది, మనకి కూడా ఉపయోగంగా ఉంటుంది కదండి. సో చూసారా భగవద్గీత పెట్టుకోవడానికి అంతకుముందు అమ్మమ్మలు అవి చదివేవాళ్ళు అనమాట. ఇలాంటి హ్యాంగర్స్ అవి తగిలించుకోవడానికండి, చక్క డిజైన్స్తో ఏనుగులతో welcome board అని చెప్పి. ఫ్లూట్ కూడా చూసారా చెక్కతో తయారు చేసింది. సైకిల్ అండి, పాల క్యాన్తో చక్కగా అసలు చాలా ముచ్చటగా ఉంది కదా సైకిల్. ఆ పాల క్యాన్లో తగిలించుకొని చక్కగా ఇవి డెకరేట్కి డెకరేషన్ కింద చాలా బాగుంటాయండి. సో అలాగే కబ్ ర్యాక్స్ కింద కూడాను ఇవి కొంచెం కాళ్ళు మోకాళ్ళు నొప్పులు కానీ అరికాళ్ళు నొప్పులు అలాంటి వాళ్ళు మసాజ్ కింద ఇవి కాళ్ళ కింద పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఉయ్యాలు చూసారా అండి, చక్కది చక్కగా ఇవి షోకేస్లో అవి పెట్టుకుంటే చక్కగా బాగుంటాయి అన్నమాట. క్లాక్స్ కూడా బాగున్నాయి. సో కూజాలు కానీ మొత్తం చెక్కతో తయారు చేసిన ఐటమ్స్ అనమాట. ఇది సైకిల్ చూసారా, రిక్షా బండి, అలాగే కుంకుమ భరిణ, చెక్కతో చేసిన కుంకుమ భరిణ, దీపం తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవడానికండి, గాలికి ఆ దీపం కొండెక్కుతుంది అని చెప్పి చక్కగా పైన అది గాలికి ఆ దీపం కొండెక్కకుండా కవర్ చేయడానికి అలా గోపురం లాగా. అలాగే చూసారండి నగలు పెట్టుకోవడానికి, మీన్ ఇయర్ రింగ్స్ అవి పెట్టుకోవడానికి బాక్స్ అనమాట, చెక్కతో తయారు చేసింది. చక్కగా భలే ఉన్నాయి కదా చూసారండి. అవి కూడా జ్యువెలరీ బాక్సులు కూడా పెద్దగా ఉన్నాయి. కొంగలు కూడా అసలు మొత్తం చెక్కతో చేసినవేనండి. చూసారా ఈఫిల్ టవర్ కూడా, ఇది కూడా చెక్కతో చేసిన. ఫిష్ కూడా చూసారా ఎంత ముద్దుగా ఉందో ఫిష్, అసలు మొత్తం చెక్కతో తయారు చేసిన. రెడీ టు దుక్ దుక్ అంటాం కదా బుల్లెట్ బండి, అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఫోన్ స్టాండ్ కూడా చెక్కతో చేసినవేనండి. బుల్లెట్ బండి కూడా చాలా బాగుంది చూసారా.
వెయిట్ కూడా ఉందండి. అసలు చాలా అంటే ట్రైన్ కూడా పిల్లలు ఆడుకోవడానికి కూడా ఈజీగా ఉండిద్ది. చక్క చెక్కదో కాబట్టి మనం వాళ్ళు నోట్లో పెట్టుకుంటారు అనుకో లేకుండా. ఇవి చూసారండి ఫోన్ స్టాండ్ కానీ, ఇవి చక్కగా కార్నర్లో పెట్టుకోవడానికి పీటలు కానీ, ఇది మన అంతకుముందు యుద్ధాల్లో వాడేది కదా, ఇది కంపల్సరీ అంతకుముందు అందరి ఇళ్ళల్లో ఉండే అన్నమాట. అవి ఒకటి మొత్తం చెక్కతో తయారు చేసినవండి. చక్క ఇవి చూసారా పెన్ను స్టాండ్లు కానీ చాలా అంటే చాలా బాగుందన్నమాట. నాకు అన్ని ఈ క్రాఫ్ట్ బజార్లో మెయిన్గా బాగా నచ్చింది ఆ వుడ్ సెంటరేనండి. ఆ వుడ్ సెంటర్లో అన్నీ బాగున్నాయి అసలు, ఆ వుడ్తో తయారు చేసిన ఐటమ్స్. ఇలాగే హ్యాండ్ బ్యాగ్స్ కానీ అసలు డిఫరెంట్ మోడల్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి అన్నీ. కొన్ని ఇలా లెదర్తో చేసినవి, కొన్ని క్లాత్ మోడల్లో చేసినవి, కొన్ని కలంకారీ టైప్ చేసినవి కానీ, అసలు చిన్న చిన్న పౌచ్లు కానీ, మెయిన్గా కాలేజ్కి వెళ్ళే పిల్లలకి కూడా చాలా బాగుంటాయండి. డ్రెస్సెస్ కూడా చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి అనమాట. శారీస్ కూడా మంచి మంచి ఆఫర్స్లో మన హ్యాండ్మేడ్ అండి, ప్యూర్ మంగళగిరి కాటన్ కానీ, కాశ్మీరీ కాటన్ శారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ అసలు ఆడవాళ్ళకి మెయిన్గా కావాల్సినవన్నీ ఉన్నాయన్నమాట. నెంబర్ ఆఫ్ కాటన్ శారీస్ కానీ, చుడీదార్స్, కుర్తాస్, డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. సో ఆఫర్స్ కూడా పెట్టారనమాట, త్రీ నైంటీ నైన్కి త్రీ శారీస్ అని చెప్పి కూడా చాలా బాగున్నాయి. కాటన్ అయితే చాలా స్మూత్గా చాలా బాగుందండి. చూసారా స్టాల్స్ అసలు ఎక్కడా ఖాళీ లేదనమాట, జనాలు అందరూ వస్తూనే ఉన్నారు. ఎక్కువ నేనైతే పగలు వెళ్ళానండి, సో రాత్రిపూట అయితే ఇంకా బాగుంటుందన్నమాట. ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారండి. సో గాజులు చూసారు, ఈ యొక్క మోడల్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి అసలు. గాజులు కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ చాలా ఉన్నాయండి. చూసారు అన్ని కలర్స్. నాకు ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగా నచ్చినాయి అనమాట. కూడా కొంచెం మందంగానే ఉన్నాయండి. ఒక రకమైన మెటీరియల్ అని చెప్పాడు, సో నాకు ఆ మెటీరియల్ నేమ్ ఐడియా లేదు. సో ఇవి కూడా సాంబ్రాణి పుల్లల్లో మొత్తం నైన్ ఫ్లేవర్స్ అనమాట. కలర్స్ కూడా మీకు కనిపిస్తున్నాయి కదండి. మంచి స్మెల్తో అదే దాదాపు టూ అవర్స్ సాంబ్రాణి పుల్ల ఉంటుందని చెప్పాడండి. స్మెల్ కూడా చాలా బాగుందన్నమాట. మొత్తం నైన్ ఫ్లేవర్స్తో ఉన్నాయి. అలాగే ఆ శాండిల్ పౌడర్ కూడా ఉందన్నమాట. ఇక్కడ మాకు ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, అది శాండిల్ పౌడర్ అండి. అసలు మంచి స్మెల్తో ఉంది. నియర్లీ సంవత్సరం పైనే వస్తుందని చెప్పాడనమాట. చూసారా మంచి స్మెల్తో అసలు స్మూత్గా ఉందండి. కొంచెం రాసుకున్నా సరిపోతుందని చెప్పాడు, కానీ అసలు స్మెల్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. పౌడర్ శాండిల్ అనండి, మంచి చందనం పౌడర్ అనమాట. చాలా బాగుంది. మన గోకుల్ శాండిల్ అది కన్నా కూడా ఇది కొంచెం different different type of smell అనమాట. చాలా బాగుంది. ఇక్కడ కూడా చూసారా వుడ్తో నెంబర్ ఆఫ్ డిజైన్స్ మోడల్లో స్పూన్స్ కానీ, ఇవిగోండి చక్క పిల్లలు ఆడుకోవడానికి టాయ్స్ కింద, కీ చైన్స్ కింద. అంతకుముందు ఎక్కువ ఈ కీ చైన్స్లో ఎవరి నేమ్ ఉంటే ఆ లెటర్తో కీ చైన్ ఆడేవాళ్ళం అనమాట. గెరిటెలు కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ అనమాట. టూత్ బ్రష్ చూసారండి, ఇది కూడా వుడ్తో చేసిందే. అసలు చాలా బాగుంది. నేను అసలు ఇదే ఫస్ట్ టైం ఫస్ట్ టైం అనమాట వుడ్తో చేసిన బ్రష్ని చూడడం. చాలా బాగుందండి. స్పూన్ కూడా చూసారా చక్కగా నెయ్యిలోకి, అలాగే కొంచెం సైజుని బట్టి కూడా స్పూన్స్ ఉన్నాయండి. చాలా అంటే నెంబర్ ఆఫ్ మోడల్స్ అనమాట. ఇలాంటివి అయితే మనకి అంటే ఎక్కువ కాకుండా ఇలా కొంచెం సాల్ట్ వాటిలో పెట్టుకోవడానికి కానీ వాటికి బాగుంటాయండి. చాలా బాగున్నాయి. దువ్వెన కూడా అనమాట. టాయ్స్ వచ్చేసాయి. గిలకాయలు అంటారు కదా చిన్నపిల్లలకి, గిలకాయలు కూడా బాగున్నాయి. అలాగే గిటార్లు కానీ అన్నీ వుడ్తో తయారు చేసినవి. అలాగే మనకి కిచెన్లో కావాల్సినవి పొంగడాలకు కానీ, అట్ల పెనం కానీ, తవ్వ, ఇవన్నీ అసలు చాలా బాగున్నాయి. కడాయి చూసారా, అన్నీ అసలు ఎంత మందంగా ఉన్నాయంటే ఫుల్ ఐరన్ అనమాట. స్నాక్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఈ డిఫరెంట్ టైప్ ఆఫ్ స్నాక్స్ అనమాట. అలాగే తుళ్ళు కానీ, బెడ్షీట్స్ కానీ అసలు చాలా బాగున్నాయి అన్నమాట. అసలు అందరూ దాదాపు వచ్చిన వాళ్ళు ఎవరు ఖాళీగా అయితే వెళ్ళట్లేదు. అంబేద్కర్ బొమ్మ మధ్యలో ఉండి టవల్స్ కూడా అన్నీ పెద్ద పెద్దవే అనమాట. జ్యువెలరీ కూడా చాలా బాగుందండి. సో డిఫరెంట్ టైప్ ఆఫ్ అవి పూసలు అంటారు కదా, కుందన్స్ టైప్లో అవన్నీ అసలు చాలా బాగున్నాయి. క్రిస్టల్స్ కానీ, పూసల్లో కూడా డిఫరెంట్ టైప్ కలర్స్ అన్నీ మోస్ట్లీ అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. మ్యాచింగ్స్ కంటే మనకు అసలు ప్రతి శారీకి మ్యాచ్ అయ్యే పూసలు అవి ఉన్నాయి. చూసారా, స్టోన్స్ అవి కొన్ని పెద్దవి ఉన్నాయి. నల్ల పూసలు గొలుసులు కూడా డిఫరెంట్.
కాశ్మీరీ కాటన్ శారీస్ అనమాట. అది కూడా చాలా బాగున్నాయండి. అసలు స్మూత్ క్లాత్ అనమాట. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం అనమాట. చాలా స్మూత్గా ఉందండి. రీజనబుల్ ప్రైస్లోనే ట్వెల్వ్ హండ్రెడ్ దాకా చెప్పాడు. కొన్ని శారీస్ ఎయిట్ హండ్రెడ్లో కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. అంటే నెరవ కూడా చాలా ఉందండి. సో హైట్గా ఉన్న వాళ్ళకు కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయి అనమాట. సో మోకాల్లో నొప్పులు వస్తున్నాయి కదా ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ ఆ గుజ్జు అరిగిపోయనే రీజన్ చెప్తున్నారు. ఆ గుజ్జు రావడానికి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సబ్జా గింజలు చూసారా.